మీ అంతరంగం తరచుగా ఒక యుద్ధరంగంగా పరిణమిస్తుంది. అప్పుడు అక్కడ మీ వివేకం, మీ నిర్ణయాలు మీ కామనతో, ఆకలితో పోరాటాన్ని జరుపుతాయి. మీలోని అసమ్మతులను, శత్రుత్వాల అంశాలను సమ్మతులుగా, శ్రావ్యతలుగా చేయగలిగే శాంతి స్థాపకుడిగా నేను మీ అంతరంగంలో ఉండాలి అనిపిస్తుంది. అయితే మీరు శాంతి నిర్మాపకులు కాకుండా మీలోని అంశాలను అంతా ప్రేమించేవారు కాకపోతే నేనైనా శాంతి స్థాపకుడిని కావడం ఎలా సాధ్యం? మీ వివేకం, కామనలు నౌకలాంటి మీ ఆత్మకు చుక్కాని తెర చాపలు అవుతాయి. మీ చుక్కాని తెరచాపలలో ఏదైనా భగ్నమైతే చేరవలసిన గమ్యం దొరకక మీరు ఊగిసలాడుతారు. ఎక్కడో సాగర మధ్యాన నిశ్చలంగా నించుండిపోతారు. వివేకమే రాజ్యమేలుతున్నప్పుడు అదొక్కటే పరిమితం చేసే శక్తి అవుతుంది. నిర్లక్ష్యం చేయబడ్డ కామన తననే కాల్చివేసుకునే జ్వాల అవుతుంది. మీ ఆత్మ మీ వివేకాన్ని కామనల ఉత్కటకు పెరిగేలా చేయని, అప్పుడు అది మృదువైన స్వరంలో పాడుతుంది. మీ కామనల మార్గదర్శకాన్ని మీ ఆత్మ వివేకంతో చేయని, అప్పుడు మీ కామన తన దైనందిన పునర్జీవనం వల్ల బతుకుతుంది. అది చితాభస్మంలోనే బతికి లేచిన ఫీనిక్స్ పక్షిలా అజరామరమవుతుంది. మీ నిర్ణయ బుద్ధిని, మీ ఆకలిని మీ ఇంటికి ప్రియమైన ఇద్దరు అతిథుల్లా గుర్తించాలని నాకు అనిపిస్తోంది. ఈ ఇద్దరి అతిథుల సత్కారంలో మీరు ఖచ్చితంగా ఎలాంటి తారతమ్యాలు చూపకూడదు. ఒకరినే ఎక్కువగా పట్టించుకునేవాడు ఇద్దరి ప్రేమ విశ్వాసాలను పోగొట్టుకుంటాడు. పర్వత ప్రదేశాలలో మహావృక్షాల చల్లటి నీడలో మీరు కూర్చున్నప్పుడు దూరంగా ఉన్న పొలాలలోని పచ్చిక భూములలోని శాంతి ప్రశాంతతలను పంచుకుంటున్నప్పుడు మీ హృదయం మౌనంగా దేవుడు వివేకంలో విశ్రాంతి తీసుకుంటున్నాడు అని, తుఫాను లేని దాని తీవ్రతకు అరణ్యానికి అరణ్యమే గజగజ వణుకుతున్నప్పుడు, ఉరుములు మెరుపులు ఆకాశపు ఘనతను చాటి చెబుతున్నప్పుడు మీ హృదయం విస్మయంతో దేవుడు కామనలో సంచరిస్తున్నాడు అనని, మీరు ఆ దేవదేవుని బ్రహ్మాండంలోని ఒక ఊపిరి మాత్రం కావడం వల్ల, ఆ దేవుడి అరణ్యంలోని కేవలం ఒక పత్రం కావడం వల్ల మీరు కూడా వివేకంలో విశ్రాంతిని, కామనలో సంచారాన్ని చేపట్టాలి. నేను మీతో ఉన్న కాలము అల్పం, మీతో ఆడిన మాటలు అంతకన్నా అల్పం. గాలిలా నేను తొందరపడడమూ లేదు, అయినా నేను వెళ్ళాల్సిందే. నేను అన్నది సత్యమే అయితే ఆ సత్యం స్పష్టమైన స్వరంతో మీ ఆలోచనలకు మరీ దగ్గరి శబ్దాలతో ప్రకటమవుతోంది. మీ చెవులలో నినదించిన నా స్వరం మంద్రమైనప్పుడు, మీ జ్ఞాపకంలో ఉన్న నా ప్రేమ మాయమైనప్పుడు నేను తిరిగి వస్తాను. మృత్యువు నన్ను దాచవచ్చు, మహామౌనం నన్ను ఆవరించవచ్చు. సుసమృద్ధమైన హృదయముతో, అదే విధముగా అధికంగా ప్రేమించే పెదవులతో నేను ఆత్మతో మాట్లాడుతాను. ప్రవక్త, theprophet.
Me bvs.